సైదాపురంలోని స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో కార్యదర్శులు, ఇంజనీర్ అసిస్టెంట్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ మాట్లాడుతూ గ్రామాలలో పొడి, తడి చెత్త సేకరించి వాటిని చెత్త సంపద కేంద్రాలకు తరలించి ఆదాయం పొందాలన్నారు. ఈ ఆదాయాన్ని గ్రామ పంచాయతీలకు ఉపయోగపడేలా చేయాలన్నదే ప్రభుత్వం ఉద్దేశమని చెప్పారు. ఇందులో భాగంగా ప్రతి చెత్త సంపద కేంద్రాలను పరిశీలించి వాటి స్థితిగతులపై వెంటనే నివేదికను అందజేయాలని సూచించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ మునిమనోజ్, పంచాయతీ విస్తీర్ణాధికారి రాఘవేంద్ర, కార్యదర్శులు శ్రీనివాసు, చంద్రమోహన్, ఇంద్రాణి, మునమ్మ, సుమలత, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎస్డబ్ల్యూపిసి షెడ్లు అనేవి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీని కింద సంపద సృష్టించడం అనేది కాన్సెప్ట్. అదేవిధంగా మన గ్రామాల్లో చెత్తని పొడి చెత్త, తడి చెత్తగా విభజించి వాటిని మన ఎస్డబ్ల్యూపిసి షెడ్లకి తరలించి వాటి ద్వారా ఆదాయం పొంది ఆదాయం ద్వారా పంచాయతీల్ని అభివృద్ధి చెంద అనేది మన ప్రభుత్వ కాన్సెప్టు. దీని ప్రకారం మనకి ఎలా ముప్పై ఒక్క పంచాయతీల్లో గోకుల బృందావనం అనేది చాలా చిన్నది, ఒక ఐదారు ఇళ్ళు మాత్రమే ఉంటాయి కాబట్టి అక్కడ షెడ్ అవసరం లేదు. మిగతా ముప్పై పంచాయతీలు కూడా మనకి ఎస్డబ్ల్యూపిసి షెడ్లు అనేది అవసరము. వీటిలో కొన్ని రన్ అవుతున్నాయి, కొన్ని పార్షియల్గా రిపేర్ స్థాయిలో ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా ఏంటంటే పంచాయతీ సెక్రటరీని రేపు సాయంత్రం లోపల పూర్తి స్థాయి నివేదిక ఇవ్వమని ఆదేశించినాము. దాని ప్రకారం ఎక్కడైతే రిపేర్ అవసరం అవుతుందో దాన్ని పంచాయతీలో ఉన్న ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఆ గ్రాంట్ కింద రిపేర్ చేయించడం జరుగుతుంది. దీని ద్వారా ప్రభుత్వం ఆశించిన విధంగా, ఆదేశించిన విధంగా అన్నిటి ఎస్డబ్ల్యూపీ షెడ్లు కూడా వినియోగంలోకి తీసుకురావడం జరుగుతుంది.